దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు పౌలు భక్తుని ద్వారా రాయించిన ఒక ప్రత్యేకమైన మాట నేటి దినాన మనం చదువుకున్నాం. ప్రియులారా, అందరూ చాలా జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకించండి. అందరితో సమాధానమును మరియు పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క వాక్యములో, ఈ లేఖనములో రెండు భాగాలు కనబడుతున్నాయి. నేటి ఆదివారపు దినాన పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. రెండు విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, అందరితో సమాధానముట. రెండవది పరిశుద్ధత అని అంటాడు. దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా జీవిస్తున్న మనలో అందరితో సమాధానం ఉన్నదా? లేక కొంతమంది మీద ద్వేషం, కొంతమంది మీద పగ ఉన్నదా? లేక అందరితో మంచిగుండి మనం పరిశుద్ధత లేకుండా జీవిస్తున్నామా? ప్రియులారా, ఈనాడు దేవుని బిడ్డలు, క్రైస్తవులు ప్రియులారా, ఎవరి మీద ద్వేషం, ఎవరి మీద పగ లేకుండా అందరితో సమాధానం ఉండాలి. లేకుంటే నీ ఆరాధన దేవుడు అందుకోలేడు, నీ ప్రార్థన దేవుడు ఆలకించలేడు. ప్రియులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 23, 24 వచనాల్లో చూస్తూ ఉంటే యేసు ప్రభు చెప్పాడు, నీవు అర్పణమును అర్పించుచుండగా నీకు ఎవరి మీద విరోధం ఉన్నదని జ్ఞాపకం వస్తే, గుర్తుకొస్తే, మొట్టమొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణాన్ని, నీ కానుక అర్పించమంటాడు. అంటే ఈనాడు మనము మన సహోదరుల మీద విరోధము కలిగి సమాధానము లేని పరిస్థితిలో ఉండి మనము దేవునికి ఇచ్చే కానుక అర్పణ అది దేవునికి అంగీకారము కాదట. అసలు మనమే మంచోళ్ళం కానప్పుడు మన అర్పణ, మన కానుక దేవుడు అంగీకరించలేడు.
ఆది కాండంలో మనం చూస్తే ప్రియులారా, ఏబేలు కయీను ఇద్దరు అర్పణం తీసుకొని వెళ్ళారట దేవుని సన్నిధికి. మొట్టమొదటి ఆది దంపతుల యొక్క ఇద్దరు కుమారులు కయీను, ఏబేలు. కానీ దేవుడట ఏబేలును తన అర్పణాన్ని లక్ష్య పెట్టాడు, కానీ కయీను తన అర్పణాన్ని లక్ష్య పెట్టలేదు. కారణం ఏంటంటే కయీను తత్వం మంచిది కాదు, స్వబుద్ధిపరుడు, అసూయపరుడు. ప్రియులారా, మరి కయీను అర్పణాన్ని దేవుడు లక్ష్య పెట్టలేదు, కానీ ఏబేలు అర్పణాన్ని దేవుడు లక్ష్య పెట్టాడట. ఈనాడు మనలో ఎవరి మీద ద్వేషం, పగ లేకుండా అందరితో మనం సమాధానంగా ఉంటే మన అర్పణ దేవుడు అంగీకరిస్తాడు ప్రియులారా. అందుకే పౌలు అంటాడు, అందరితో మీరు సమాధానం కలిగి ఉండండి అంటాడు. ప్రియులారా, అప్పుడే నీ అర్పణ దేవుడు అంగీకరిస్తాడు అంటాడు. ఈనాడు ఆదివారం రాగానే అందరం చర్చికి వెళ్తాం, కానీ ఎవరి మనసులో ఎవరి హృదయంలోని భేదాలు అలాగే ఉండిపోతాయి. అందరితో సమాధానం లేదు, అందరికీ ప్రైజ్ లాడని చెప్పే పరిస్థితి లేదు, అందరి కొరకు ప్రార్థన చేసే పరిస్థితి లేదు. దేవుని బిడ్డలుగా ఉంటూ, క్రైస్తవులుగా ఉంటూ, కానీ అందరితో సమాధానం లేకపోతే నీ అర్పణ, నీ ప్రార్థన దేవుడు అంగీకరించలేడు. అలాగే రెండవదిగా పరిశుద్ధత అంటాడు. ప్రియులారా, నువ్వు పరిశుద్ధత కలిగి జీవించాలి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు అంటాడు. అందుకే మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మనము పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు, కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలువలేదు అంటాడు. మన దేవుడు పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు మన పాప దోషమంతా కూడా తన రక్తంలో కడిగాడు. దేవుడు మనందరినీ ప్రేమించి మన కోసమై తన రక్తము కార్చి ప్రాణం పెట్టాడు. ఆయన మన పాత జీవితాన్ని విడిచిపెట్టాలని, మన పాప జీవితాలు యేసు రక్తంలో కడుక్కొని మనం పరిశుద్ధులుగా జీవించాలని. అందుకే మొదటి పేతురు మొదటి అధ్యాయం 14వ వచనంలో అపోస్తుడైన పేతురు అంటాడు, ప్రియులారా, అక్కడ రాసి పెట్టాడు దేవుని ఆత్మచేత, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. మనం ప్రతి అపవిత్రతకు, జారత్వమునకు ఈనాడు దూరముగా ఉండుట, మనం పరిశుద్ధులుగా ఉండుట దేవుని చిత్తము అంటాడు. ప్రియులారా, ఆ యొక్క మొదటి తెస్సలోనిక పత్రిక 4:3 చూస్తే కనుక ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మనమందరం అందరితో సమాధానం కలిగి ఉందాం. అలాగే పరిశుద్ధత మనం కలిగి ఉందాం.
ప్రియులారా, అందరితో సమాధానం లేకపోతే మన అర్పణ దేవుడు అంగీకరించలేడు. అలాగే మనం పరిశుద్ధత కలిగి జీవించకపోతే మనం ప్రభువును చూడలేం, దేవుని రాజ్యానికి వెళ్ళలేం. క్రైస్తవులుగా ఉంటూ మనం అపవిత్రతలతో ఉంటే, పాపములో ఉంటే మనం పరలోక రాజ్యానికి వెళ్ళలేం. క్రైస్తవులుగా ఉంటూ ప్రియులారా, మనం అందరితో సమాధానం కలిగి లేకపోతే మన అర్పణ, మన కానుక దేవుడు అంగీకరించలేడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మనమందరము కూడా ఈ రెండు విషయాల్లో ప్రియులారా, అందరితో సమాధానము అలాగే పరిశుద్ధత కలిగి జీవిద్దాం. ఈ లోకంలో దేవుని ఆశీర్వాదాలు పొంది పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం. అట్టి గొప్ప యోగ్యత దేవుడి వాక్యాన్ని వింటున్న మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. నేటి ఆదివారపు దినాన ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాట మా అందరి హృదయాల్లో మీరు ఫలింపచేయండి నాయన. మేమందరితో సమాధానంగా ఉండటకు సాయం చేయండి. అలాగే మేము పరిశుద్ధత కలిగి జీవించడానికి కృప చూపండి ప్రభువా. యేసయ్య, మా అర్పణ, మా కానుక మీరు అంగీకరించాలంటే మేమందరితో సమాధానం, ప్రేమ కలిగి ఉండమని చెప్తున్నారు. అలాగే నాయన, మేము పరలోక రాజ్యంలో మేము నీతో పాటు ఉండాలంటే, నిన్ను చూడాలంటే పరిశుద్ధత కలిగి జీవించాలంటున్నారయ్యా. తండ్రి, మేమందరం కూడా పరిశుద్ధత కలిగి జీవించడం కృప చూపండి. అందరితో సమాధానం, పరిశుద్ధత ఈ వాక్యాన్ని వింటున్న మా అందరికీ మీరు అనుగ్రహించమని, మా ఆరాధనలు, మా స్తుతులు మీరు అందుకోమని, మా అర్పణ మీరు అంగీకరించమని, మమ్మను నీ రాజ్యానికి పాత్రులుగా సిద్ధపరచమని, అందరితో సమాధానం, పరిశుద్ధత మా అందరికీ దయచేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సమాధానమును అనుగ్రహించి పరిశుద్ధతలో ముందుకు నడిపించునుగాక.